నేపాల్ గుర్ఖా రాజులు పూజించేటువంటి కులదేవత మనోకామనా మాత మందిరము. అసలుకి ఎక్కడో లోయల్లో కొండల్లో దూరంగా ఉంటుంది. అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే ఏడు కొండలు దాటిపోవాల్సినటువంటి విధానం ఉంటుంది. నేపాల్ కొండలోయల్ని పాలించేటువంటి గుర్ఖా రాజులు యుద్ధానికి వెళ్ళే ముందు ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం తీసుకొని పూజ చేసుకొని యుద్ధానికి వెళ్తారు. గుర్ఖా రాజుల గురించి తెలుసు కదా. ఈ కాఠ్మాండులో ఉన్నటువంటి రాజుల మీద యుద్ధాన్ని ప్రకటించి గెలిచారు కూడా. అలాగే మనం అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత పశుపతినాథ మందిర దర్శనానికి వెళ్ళిపోయాం కాఠ్మాండుకి రాత్రికి. అలాగే ఇక్కడ బుడా నీలకంఠ మరుసటి రోజు అన్నీ కూడా దివ్యమైనటువంటి దర్శనాలన్నీ చేసాం. అవన్నీ కూడా మీకు వీడియోలో క్లుప్తంగా సమాచారం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. జై కాశీ. ప్రస్తుతం మనం పోఖ్రా ముక్తినాథ్ దర్శనం చేసుకొని తర్వాత మనం మనోకామన దర్శనానికి వచ్చాం. అంటే ఇంకా దగ్గరగానే ఉంటుంది, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్లో మనం కాఠ్మాండు పశుపతినాథ మందిరానికి కూడా వెళ్ళిపోవచ్చు. ఇక్కడంతా చూస్తున్నారు కదా, ఈ విధంగా మనుషులు వెళ్ళడానికి మన స్టార్టింగ్లోనే బ్యాక్ సైడ్ కనబడుతున్నది కదా, అక్కడ రోప్వే ఉంటుంది. మనిషికి ఒక ఏడు వందల రూపాయల దాకా అమౌంట్ ఛార్జ్ అవుతుంది మన డబ్బులు. సుమారు ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల జర్నీ అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత దూరం ఉంటుందో. అదే తిరుక్కొని వెళ్ళాలంటే వేరే రూట్లు ఉన్నాయి, కానీ మనకి పశుపతినాథ మందిరానికి వెళ్ళేటువంటి మార్గంలో మాత్రం రోప్వే మాత్రం తీసుకోవాల్సింది. మనకి సుమారు ఇరవై నిమిషాల్లో చేరుకున్నాం ఇక్కడికి. బ్యాక్ సైడ్ అంతా చూస్తున్నారు కదా మన వారి అందరూ కూడా, మన యొక్క సబ్స్క్రైబర్స్, అలాగే మా అక్కగారి తరపున వచ్చినటువంటి వారందరూ కూడా ఈ యొక్క మనోకామన దర్శనము అలాగే నేపాల్ ఫుల్ యాత్ర అనేది చేయడం జరుగుతూ ఉన్నది. అద్భుతంగా జరిగే దర్శనాలన్నీ కూడా దివ్యంగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా టెంకాయలు కూడా ఎలా కొడుతూ ఉన్నారు. అసలు కొత్తగా ఉంది, ఎప్పుడు చూడలేదు. టెంకాయని వచ్చేసి మధ్యలో పెట్టేసి అక్కడ ఉన్నటువంటి రంధ్రంలో ఆ యొక్క ఇనుప రాడుతో అనేది లాగడం చేత అక్కడ పగిలిపోతూ ఉన్నది. అది చాలా చక్కగా ఉన్నది, కొత్తగా ఉన్నది చూడడానికి. అలాగే ఇక్కడ అమ్మవారికి శక్తి స్వరూపమైనటువంటి క్షేత్రం కాబట్టి ఇక్కడ అమ్మవారికి బలులు కూడా జరుగుతూ ఉన్నాయి. మొత్తం నేపాలి వారు అయితే ఎంతమంది ఉన్నారో అసలుకి చుట్టూర్తా తెలుగువారు చాలా తక్కువ ఉన్నారు, ఇండియన్స్ కూడా చాలా తక్కువ వచ్చారని చెప్పాలి. ఇటువంటి ప్రాంతం చాలా మారుమూలంగా ఉంటుంది. ఇప్పుడంతా రోప్వే అయితే అసలు మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి, అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్. నేపాల్ రాజులు తరచూ వస్తూ ఉంటారు. వాళ్ళ వారి యొక్క కులదేవత శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారి ఇక్కడ మనోకామనాదేవి. అమ్మవారి యొక్క దివ్య దర్శనానికి నేపాల్ రాజులు ఎప్పుడూ వస్తూనే ఉంటారు. అమ్మవారిని ఎక్కువగా పిలుచుకునేటువంటి పేరు భగవతి. గుర్ఖా రాజులు కూడా ఎక్కువగా ఈ అమ్మవారిని కొలవడానికి గల ముఖ్య కారణాలు కూడా ఎన్నో ఉన్నాయి. పూర్వం గుర్ఖా రాణికి ఎన్నో దివ్యమైనటువంటి శక్తులు ఉండేటివి. ఆమె యొక్క శిష్యుడైనటువంటి లఖన్ తాపాకు మాత్రమే తెలుసు. ఆమె మరణాంతరం ఆమె మళ్ళా జన్మ తీసుకున్నదని ఒక స్ఫురణ వచ్చి తిరుగుతూ ఉండగా ఒక రాయిలో నుంచి పాలు రక్తము కారడం చూసి ఇంకా అమ్మ తిరిగి వచ్చింది అని చెప్పేసి ఉద్దేశంతో అక్కడ ఈ లఖన్ తాప మందిరాన్ని కట్టడం జరిగింది. ఒక్క రోజులోనే పోఖరా నుంచి బయలుదేరి మనోకామన చూసుకొని మధ్యాహ్నం లోపల రిటర్న్ అయ్యి సాయంత్రానికి ఆరు గంటలకల్లా కాఠ్మాండు పశుపతినాథ మందిరం దగ్గరకు వచ్చేసాం. ఆరు కల్లా పార్కింగ్ చేసుకున్నాం. పక్కనే పార్కింగ్ ఏరియా టెంపుల్కి.
ఇక్కడికి వచ్చేటప్పటికి గంగాహారతి అనేది జరుగుతూ ఉన్నది. ఆరున్నర ఏడు లోపల క్లియర్ అయిపోతుంది గంగాహారతి అనేది. మనకి మందిరం కూడా కరెక్ట్గా గంగాహారతి అయిపోయిన తర్వాత మందిరం కూడా క్లోజ్ అయిపోతుంది ఏడు గంటలకి. ఏడున్నర కల్లా లోపల ఉన్న వారందరినీ కూడా వెలుపుకి పంపించేస్తారు బయటికి. మళ్ళీ ఉదయాన్నే ఐదు గంటలకు ఓపెన్ అవుతుంది కాఠ్మాండు పశుపతినాథ మందిరం. దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి దర్శనాలు జరుగుతాయి కాఠ్మాండు పశుపతినాథ మందిరంలో. మనకి ముఖ్యంగా కాలభైరవ దర్శనం కూడా అద్భుతంగా ఉంటుంది, పశుపతినాథుని యొక్క దివ్య దర్శనము. అలాగే ఇక్కడ చిన్నపాటి కాశీని చూసినట్టే ఉంటుంది. ఆ యొక్క ఘాట్ సెక్షన్ కానీ ఉన్నటువంటి విధానం కానీ గంగాహారతి కానీ అదంతా చూస్తూ ఉంటే మనకి అది ఏదో కాశీలో ఉన్నట్టే నాకు ఫీల్ వచ్చింది. చాలామంది కూడా అటువంటి ఫీల్ అయ్యి ఉంటారు. మీరు కూడా ఆ ఫీల్ ఏంటే కనుక ఆ విధంగా అనుభవించుంటే కనుక అనుభూతిని మీరు కామెంట్లో తెలియజేయండి. చిన్నపాటి కాశీలాగానే అనిపిస్తుంది. సో కాశీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కాశీ అనేది ఒక భవ్యమైనటువంటి ప్రదేశం. అలాగే చక్కగా గంగాహారతి జరిగింది. చాలా అద్భుతంగా అందరూ కూడా భక్తి పారవశ్యంతో ఈ గంగాహారతిలో పాల్గొని అసలుకి అది యొక్క అనుభూతి కూడా చాలా అద్భుతంగా వ్యక్తమైంది అని చెప్పాలి అక్కడ భక్తి పారవశ్యంతో. అలాగే మరుసటి రోజు ఉదయాన్నే ఇక గుహేశ్వరి శక్తిపీఠం, బుడానీలకంఠు, డోలేశ్వర్, భక్తాపూర్ దర్బార్. అసలు దర్బార్ ఇప్పటికీ ఏదో రాజుల కాలంలో జీవిస్తున్నటువంటి విధానం అన్నట్టుగానే అనిపిస్తుంది ఆ ప్రాంతానికి పోతే. అటువంటి విధానంలో ఉన్నటువంటి వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది, రేపటి రోజున చూడండి. సో అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ యొక్క గంగాహారతి కూడా సాయంత్రానికి కంప్లీట్ అయిపోయింది రాత్రికి ఏడు కల్లా. మేము ఇంక మళ్ళా దర్శనానికి వెళ్దామని చూసాము, గంగాహారతి అయిపోతాని, కానీ ఏడు గంటలకు క్లోజ్ చేశారు పశుపతినాథ్ యొక్క దర్శనం. కొద్దిసేపు చక్కగా గంగాహారతిని వీక్షించండి.
చూడొచ్చు పశుపతినాథ మందిరం దగ్గరగా చక్కగా. ఇక్కడ మనకి శంకరాచార్యుల వారి యొక్క చిన్న మందిరం ఒకటి ఉన్నది అద్భుతంగా వారి శిష్యులతో.
సాయంత్రం మనకి ఏడు గంటలకల్లా క్లోజ్ అయిపోయింది కాబట్టి ఉదయాన్నే ఐదు గంటలకు వెళ్ళిపోయేసి పశుపతినాథ్ యొక్క దివ్యమైనటువంటి దర్శనం చేసుకున్నాం. అలాగే బయటకు వచ్చేసి వీడియో తీస్తున్నాం, లోపలికి అలవలేదు కాబట్టి కెమెరా. అస్సలు లోపలికి వెళ్ళగానే గణపతి యొక్క దర్శనం, పెద్ద నంది, నాలుగు ద్వారాల గుండా ఆ పశుపతినాథుని యొక్క నాలుగు ముఖాలు దర్శనము. చక్కగా నాలుగు ముఖాలు దర్శనం చేసుకొని రౌండ్గా చూసుకుంటూ రావాలన్నమాట. సద్యోజాత వామదేవ తత్పురుష ఈశాన ముఖాలు. మనకి నాలుగు ముఖాలు బాగా కనబడితే ఈశాన ముఖము ఆ యొక్క నిరాకార స్వరూపాన్ని సూచిస్తుంది.
పశుపతి పశుపతినాథ మందిరం బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గంగాహారతి ఇచ్చేటువంటి ప్రాంతం నుంచి స్ట్రైట్ స్టెప్స్ ఎక్కేసామంటే గురు గోరఖ్నాథ్ ఇక్కడ తపస్సు చేసినటువంటి ప్రాంతము. అలాగే ఇక్కడ మృగస్థలి అనేటువంటి జింకలు విహరించేటువంటి ప్రాంతం. ఎందుకు ఇక్కడ జింకలు విహరిస్తున్నాయి అనే విధానానికి వస్తే శివపార్వతులు ఇద్దరు కూడా జింకల రూపంలో సుందరమైనటువంటి ప్రాంతంలో విహారిస్తూ ఉన్నటువంటి సమయంలో వీరు కైలాసం నుంచి వచ్చేసారని చెప్పేసి దేవతలు మళ్ళీ కైలాసానికి పంపించడానికి, మళ్ళీ వారి యొక్క ధర్మాన్ని తెలియజేయడానికి
ఆ దేవతలు ఆ జింక యొక్క కొమ్ములు పట్టుకోగానే ఆ కొమ్ములు విరిగి పడినటువంటి ప్రాంతమే ఈ మృగస్థలి. ఆ పడినటువంటి ప్రాంతంలోనే మనకి పశుపతినాథ్ యొక్క దివ్య మందిరం స్వయంభూగా వ్యక్తమైందని చెప్పాలి. ఇది యొక్క స్థల పురాణం ఇది. అలాగే ఇక్కడి నుంచి కొద్దికి కిందికి డౌన్ కాగానే మనకి గుహేశ్వరి శక్తిపీఠం
గుహేశ్వరి శక్తిపీఠం నేపాల్ పశుపతినాథ మందిరానికి బ్యాక్ సైడ్ ఉంటుంది. గుట్టకి దిగామంటే కనుక చక్కగా అద్భుతమైనటువంటి శక్తిపీఠం. యాభై శక్తిపీఠాల్లో అమ్మవారి యొక్క వెనుకబాగబడినటువంటి ప్రాంతం.
వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. నడవగలిగిన వారికి కనీసం ఐదు నుంచి పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడనే మందిర దర్శనం అనేది చేసుకున్నాం చక్కగా. అలాగే బయట పక్కకి వెహికల్ని డైరెక్ట్ రమ్మని చెప్పేసాము. వెహికల్ బయట పక్క పార్కింగ్ చేసుకొని మీరు రెడీగా ఉండండి, మేము రాగానే ఎక్కేస్తామని చెప్పాము. మేము వెహికల్ అయితే రాలేదు, వెహికల్ అతను చెప్పి ముందుగా అక్కడికి వచ్చి ఉండమని చెప్పాము పార్కింగ్లో. ఇప్పుడు ముందు పక్క సో చక్కగా దర్శనమే చేసుకున్నాం. వెహికల్ కూడా మా కోసం రెడీగా ఉన్నది. ఇంకా వెహికల్ తీసుకొని బుడా నీలకంఠు, అలాగే భక్తాపూర్ యొక్క దగ్గరగా ఉన్నటువంటి డోలేశ్వర్ మందిరము అవన్నీ చూసుకొని రావాలని చెప్పేసి ప్రస్తుతం మనం బుడా నీలకంఠ మందిరం దగ్గరకు వచ్చాం. చక్కగా చూడొచ్చు ఆ విష్ణు భగవానుడు అద్భుతంగా ఆ యొక్క నీటిలో శయనిస్తున్నటువంటి, ఆ నీటిలో తేలుతున్నటువంటి విగ్రహం అని చెప్పాలి. అసలుకి భూమండలం మీద ఒక అద్భుతమైనటువంటి దృశ్యం ఇది. ఆ విష్ణు పరమాత్మ శయన విగ్రహము. అలాగే ఇక్కడి నుంచి మనం డోలేశ్వర్ వెళ్తున్నాం. కేదార్ భాగము మనకి నడుము కింద భాగం అయితే ఇక్కడ డోలేశ్వర్ అనేది తల భాగము. అలాగే పెద్ద స్టాచ్యూ విగ్రహమైనటువంటి శివునిది అద్భుతమైనటువంటి దర్శనం. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో తెలియజేయడం జరుగుతున్నది. మన ఛానల్ని ఫాలో అయ్యారంటే చక్కగా నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా చూడగలరు. జై కాశీ.